ఏంలే వాతావరణం అంతా బాగా మారింది, బంగాళాఖాతంలో అల్పపీడనం అంట అని వాతావరణ శాఖ ఒక ప్రకటన ఇచ్చింది కదా. ఇప్పుడు ఈ అల్పపీడనము రాబోయే 36 గంటల్లో వాయుగుండంగా మారుతుందంట అని, ఇంకా వానలు బాగా విస్తారంగా పడతాయండి వాతావరణ శాఖ హెచ్చరించింది అనమాట. ఈ వాతావరణం ఏమో కానీ మన రాష్ట్రంలో రాజకీయ వాతావరణంలో అయితే ప్రస్తుతానికి వాయు గండం ఒకటి గడిచింది, రాజకీయ గండం ఒకటి గడిచింది. అదేనండి మన వైసీపీలో ఒక పెద్ద తుఫాను చెలరేగింది అది కదా. ఈ 3-4 రోజులుగా తుఫానే తుఫాను అనమాట. ఈ రాజ్యసభ సభ్యులంతా పోతారు పోతారు పోతారని ఒకటేమైనా ప్రచారం ఏడ చూసినా. మొత్తానికైతే ఇద్దరు వినారు, మోపిదేవి వెంకటరమణ, ఆయన బీదా మస్తాన్ రావు, ఇద్దరు రాజీనామా చేసినారు కూడా. వాళ్ళ పదవులకు, పార్టీ పదవులకు అన్నిటికీ రాజీనామా చేసినారు. ఇంకా వాళ్ళు పోతారు వీళ్ళు పోతారు, ఎవరెవరి పేర్లో ఏది ఒక వైవి సుబ్బారెడ్డి లాస్ట్కు వైవి సుబ్బారెడ్డి ఉంటాడంట, అయోధ్య రామిరెడ్డి ఉంటాడంట, ఇంకొకరు ఎవరో ఉంటారని చెప్పినారు. లాస్ట్కు విజయసాయిరెడ్డి కూడా పోతాడని చెప్పినారు. ఆయన Twitter వేదికగా ప్రకటన ఇచ్చుకోవాల్సింది, స్వామి నేను ఆడికి పోను, నేను ఈయన్నే ఉంటాను నాయన, నేను చాలా నిబద్ధత కలిగిన కార్యకర్తను వైసీపీకి అని ఆయన చెప్పుకున్నాడు. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు 30 మొత్తానికైతే ఇప్పుడు ఈ రోజు వరకు అయితే ఇంకా ఫిరాయింపులు అయితే ఆగినాయి అని వైసీపీ చెప్తాంది. ఇప్పుడు ఒక్కొక్క రాజ్యసభ సభ్యుడు ముందుకొచ్చి లేదు లేదు నేను పోలే, నేను ఉంటానా, నేను వైసీపీకి జగన్కు వీర విధేయుణ్ణి, నేను ఆడికి పోను సచ్చేంత వరకు ఈయన్నే ఉంటా అని చెప్తాండారు. ఈ రాజకీయ నాయకుల మాటలను మనం నమ్మేదానికిలే. పద్దనీడు ఒక మాట, పైటాలు ఒక మాట, మాయటాలు ఒక మాట మాట్లాడుతుంటారు వీళ్ళు. మనకు తెలిసిందే కదా వీళ్ళు. అందుకని వీళ్ళ మాటలు నమ్మేదానికిలే. ప్రస్తుతం వరకు అయితే ఆగింది అనుకోవాలా. ఏదో బుజ్జగింపులు అది ఇది చేసినారని అంటున్నారు. అయితే ఇదేమి జగన్ ఏం గొప్పతనం ఏం కాదు వాళ్ళు ఆగడానికి, ఏదో వాళ్ళు దయదలిచి ప్రస్తుతానికి ఏదో ఆగినారని చెప్తాంటారు అంతే. ఏమన్నా జగన్ ఎప్పుడన్నా వాళ్ళతో పిలిచి మాట్లాడింటే, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి అధికారంలో ఉన్నప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడు వాళ్ళతో మాట్లాడిందిలే. రాజకీయ పార్టీలో ఒక నాయకుడికి, పార్టీ అధ్యక్షుడికి, అట్లే ఈ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదంటే ఇతరత్ర ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులతో ఎట్లుండాలంటే తల్లిదండ్రులతో పిల్లలకు ఉన్న ఎమోషనల్ బాండింగ్ ఉండాల. అది వైసీపీలో పూర్తిగా లోపించింది. అందుకే ఎవరికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటుంటారు. ఏమి ఇంకా జగన్తోనే మనకు సంబంధాలు లేనప్పుడు ఎందుకు ఉండాలి ఈ పార్టీతో? మనం ఏదన్నా కష్టం వచ్చేనో నష్టం వచ్చేనో చెప్పుకుందాం అనుకుంటే ఆయప్ప అపాయింట్మెంట్ ఇకపాయా అని ఇప్పుడు వీళ్ళు పోవాలనుకున్న వాళ్ళు కొందరు ఆఫ్ the రికార్డుగా మాట్లాడుతాండారని మనకు తెలిసిందనమాట. కొందరు పోతారని ప్రచారం జరుగుతుండే వాళ్ళతో వైసీపీ నాయకులే బుజ్జగింపుల్లో భాగంగా మాట్లాడుతుంటే, ఏం బా మాకేమన్నా జగన్ ఏమన్నా అపాయింట్మెంట్ ఇచ్చినాడా, లేదు కదా అని ఇట్లా మాట్లాడుతుండారంట. ఏం చేస్తాం మరి, ఏదో వాళ్ళు దయదలిచి ప్రస్తుతానికి సరేలే అయిపోయింది సరిపోయింది, ఇంకా మేము భవిష్యత్తులో అట్లా జరగదులే, నీ కొడుకు మేము రాజకీయ భరోసా ఇచ్చాము, భవిష్యత్తు ఉంటుంది, అది చూసుకుంటాం ఇది చూసుకుంటామని ఏదో చెప్పినారని అందుకని కొందరు ఆగినారంటారు. అది ఎన్నాళ్ళు చెప్పలేము. ఈ తుఫాను మళ్ళా చెలరేగచ్చు, ఎప్పుడైనా చెలరేగచ్చు రాజకీయ తుఫాను. బంగాళాఖాతంలో అయితే ఏదో 36 గంటల్లో ఏదో వాయుగుండంగా మారుతుంది అంటున్నారు, కానీ ఇది మళ్ళా మళ్ళా లేచంటాయి, పడుతుంటాయి, చేస్తుంటాయి, అన్నీ జరుగుతుంటాయి ఈ రాజకీయాల్లో. Thank you.